తిరుపతి నగరవనంలో కేఫ్ నిర్మాణం జరుగుతున్న ప్రదేశంలో ఒకప్పుడు దివ్యారామం పార్క్ కోసం నిర్మించిన భవనం ఉండేదని, ఆ ప్రదేశంలో కంటే కొద్దిగా ఎక్కువ స్థలాన్ని సేకరించారని విచారణాధికారి చలపతిరావు తెలిపారు. నగరవనంలో కేఫ్ నిర్మాణంపై వివాదం నెలకొనడంతో క్షేత్రస్థాయిలో ఆయన విచారణ చేపట్టారు. చెట్ల నరికివేతపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ విచారణకు ఆదేశించడంతో క్షేత్రస్థాయిలో పర్యటించారు. కేఫ్ కోసం సేకరించిన స్థలం, నిర్మాణ ప్రాంతంలో తొలగించిన చెట్లను పరిశీలించారు. నగరవనంలో కొత్తగా నిర్మించిన వాకింగ్ ట్రాక్లు, పాత వాకింగ్ ట్రాక్ల వివరాలను అడిగి తెలుసుకున్నారు. వాకర్స్, సందర్శకులతో మాట్లాడి వారి అభిప్రాయాలను సేకరించారు. నగరవనం అభివృద్ధిలో భాగంగా అనేక పనులు చేపట్టాల్సి ఉందని చలపతిరావు తెలిపారు. అభివృద్ధి ప్రకృతితో మమేకమయ్యేలా ఉండాలని, అమ్యూజ్మెంట్ పార్కులా ఉండకూడదన్నారు. కేఫ్ను అభివృద్ధిలో భాగంగానే నిర్మిస్తున్నామని, అయితే గతంలో ఉన్న పాత భవనం చోటే నిర్మించి ఉంటే బాగుండేదన్నారు. విస్తరణలో భాగంగా కొన్ని చెట్లు తొలగించారని, వాటి స్థానంలో మళ్లీ మొక్కలు నాటే అవకాశం ఉందన్నారు.